వరలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ అయితే నువ్వు అక్కడికి వెళ్ళకమ్మా, ఇక్కడే ఉండిపో అమ్మా, అక్కడ ఉంటే నిన్ను వాళ్ళు ఒక శత్రువులా చూస్తున్నారమ్మా, నిన్ను చంపేయాలని చూస్తున్నారు, నువ్వు అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపో అమ్మా అని చెప్పి వరలక్ష్మి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అది విని వరలక్ష్మి అయితే అది కాదమ్మా, నేను అక్కడికే వెళ్ళాలి, అక్కడ లేకపోతే పిల్లలు నన్ను అపార్థం చేసుకుంటారు, ఇప్పటికే వాళ్ళ నాన్న కంటి చూపు నా కారణంగానే పోయింది అని వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఇక పిల్లలు కూడా అలానే అనుకుంటున్నారు కదమ్మా, అందుకే నేను అక్కడే ఉండి అన్నీ చక్కబెట్టుకుంటానమ్మా, ఇక్కడ ఉండనమ్మా, అక్కడ కష్ట ఎంత కష్టమైనా సరే భరించి విష్ణు గారిని కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో విష్ణు అయితే హాస్పిటల్లో ఉండి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఎస్, నేను అనుకున్నది సాధించాను, డాక్టర్ గారు నేను చెప్పినట్లుగానే నాకు కంటి చూపు పోయింది అని చెప్పారు, ఇప్పుడు చూడు ఆ వరలక్ష్మిని ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి విష్ణు అయితే అనుకుంటూ అక్కడైతే క్లాప్స్ కొడుతూ చాలా సరదాగా ఉంటాడు. ఇక వరలక్ష్మి మాత్రం ఇంటి దగ్గర బాధపడుతూ ఉంటుంది. పిల్లలు నన్ను అపార్థం చేసుకోకుండా ఉండాలంటే నేను అక్కడే ఉండి వాళ్ళని చూసుకోవాలి, అలాగే విష్ణు గారిని కూడా చూసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.